హాయ్ అండి, welcome to my channel Neelima Cole channel. ఇవాళ నేను బెండకాయ ఫ్రై చేశాను అనమాట లంచ్లోకి. సో బెండకాయలు అంటే చాలామందికి జిగురు ఉంటుందని నచ్చదు కదండి. ఒక టిప్ చెప్తాను. ముందుగా బెండకాయల్ని కట్ చేసి పెట్టుకొని ఒక రోజు ముందే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట, జిగురు లేకుండా. టైం లేనప్పుడు ఈ విధంగా బెండిని కట్ చేసి ఒక బాండ్లీలో డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా బాండ్లీకి వెళ్ళిపోతుంది అనమాట, జిగురంతా ఖర్చుకొని పోతుంది. తర్వాత వేరొక బాండ్లీ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పసుపు, వట్టిమిర్చి వేసుకోవాలి. తర్వాత చితకొట్టి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో వేయించిన వెల్లుల్లి తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఈ డ్రై రోస్ట్ చేసుకున్న బెండిని వేసుకొని ఇది ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ వేయించుకుంటాం కదా డ్రై రోస్ట్ బెండి. చూడండి బాండ్లీ ఎట్లుందో, అదంతా ఆ బెండకాయలకున్న జిగురు అనమాట. మొత్తం ఆ బాండ్లీకి డ్రై రోస్ట్లో వచ్చేస్తుంది. సో ఫ్రై త్వరగా అయిపోతుంది కూడా, చాలా ఈజీ అండి. అంటే బెండకాయ జిగురు ఉంటుంది అని నచ్చని వాళ్ళు ఈ విధంగా చేసుకొని తిని చూడండి. ఫ్రై కానీ కర్రీ కానీ ఇదే విధంగా చేసుకోండి. ముందు డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఆ కర్రీ కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లి వేస్తే ఇట్లా టేస్టీ బాగుంటుంది అని చూపిస్తున్నాను వీడియోలో. తర్వాత పప్పు, ఇది వంకాయ పప్పు అండి. ఉడికించిన తర్వాత మళ్ళీ ఉడికిస్తారు పోపు వేసి, అలా చేయకండి. ఏ పప్పు అయినా సరే ముందు కుక్కర్లో ఉడికించి మెదిపి పెట్టుకుని తర్వాత పోపు వేసుకొని ఒక 5 మినిట్స్ అట్లే మూత పెడితే ఆ పోపు స్మెల్ అంతా పప్పుకు వచ్చి పప్పు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇది ఒక చిన్న టిప్పు, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఈ బెండి వేయించుకున్న తర్వాత దించే ముందు కొంచెం ఉప్పు, పసుపు, ఉప్పు, కారం అండ్ పప్పుల పొడి వేసుకోవాలి కంపల్సరీ. పప్పుల పొడి మా అమ్మలు మా చిన్నమ్మలు ఇట్లా చేస్తారనమాట, నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. ఈ పప్పుల పొడి ఫ్రైలోకి బాగుంటుంది, ఉప్మాల్లోకి బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పుల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ ఫ్రైలు ఉట్టి అన్నంలో అట్లే తినచ్చు, సైడ్ డిష్ లాగా లేకుండా. మా వారికి పప్పుల పొడి వేయడం ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి లైట్గా వేసాను. పప్పుతో ఈ బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching, please subscribe.